Hi guys, welcome back to my channel Vaishu sister vlogs. ఈరోజు వ్లాగ్ వచ్చేసేసి బోనాల పండుగ వ్లాగ్ అన్నమాట. మా పిన్ని వాళ్ళ ఇంటి దగ్గర బోనాల పండుగ ఉన్నదన్నమాట. సో మేము అక్కడికి వెళ్తున్నాము. సో నేనైతే మెహందీ బాగా పెట్టుకున్నానా? కామెంట్ చేయండి. చూడండి, ఈ చేయికి అయితే మొత్తం పిచ్చి పిచ్చిగా పెట్టేసుకున్నాను మెహందీ. ఎలాగో అలా పెట్టేసేసుకున్నాను. అండ్ నా చూడండి కొత్త కమ్మలు, కొత్త కమ్మలు ఎలా ఉన్నాయో కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి. అండ్ ఫ్రెష్ అప్ అయిపోదాం పదండి. ఇంకా ఇది నా టోటల్ అవుట్ఫిట్ అనమాట. నేను ఎలా రెడీ అయ్యానో కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి. ఇక్కడ ఒక టెంపుల్ ఉంటే మేము దర్శనం చేసుకోవడానికని వచ్చాము. సో వీడియో అయితే చాలా ఎంటర్టైన్గా ఉంటుంది. ఫుల్ వీడియో చూడండి, చాలా బాగుంటుంది. ఇంకా మా పిన్ని దగ్గర బోనాలు పండగ స్టార్ట్ అయిపోయి ఉండొచ్చు అని అనిపిస్తుంది నాకైతే. అండ్ ఇక్కడ మేమైతే ఒక హోటల్లో ఆగామన్నమాట. సో టిఫిన్ చేసాము, చాలా ఆకలిగా ఉందండి. టిఫిన్ చేసాము, ముగ్గురు అందరం టిఫిన్ చేసి మళ్ళీ మా జర్నీని స్టార్ట్ చేసాము. ఇంకా మేము ఇక్కడ వెళ్తున్నాము. ఇంకా ఒక 2.5 అవర్స్ అయితే మేము అక్కడికి వెళ్ళిపోతాము. ఇంకా అక్కడ ఒక టెంపుల్ ఉంటుంది. ఆ టెంపుల్ అయితే చాలా బాగా ఉంటుంది. సో మీరు ఆ టెంపుల్ని చూడాలని నాకు ఆశగా ఉంటుంది. సో ఆ టెంపుల్ని చూసేయండి, చాలా బాగుంటుంది టెంపుల్. మీరు కూడా ఒకవేళ అలియాబాద్కి వెళ్తే ఆ రూట్లో ఉన్న టెంపుల్ని విజిట్ చేయండి. చాలా బాగా ఉంటుంది టెంపుల్ అయితే అది. మీరు మాత్రం పక్కా విజిట్ చేయండి, ఓకేనా? అండ్ ఇక్కడ మనకు దారిలో బోర్డు పెట్టారు, అలియాబాద్ రూట్, హైదరాబాద్ రూట్, సికింద్రాబాద్ అలాంటి బోర్డ్స్ ఉంటాయి కదా, బోర్డు అయితే పెట్టారు. ఇక్కడ షామీర్పేట్. వావ్, చూడండి ఎంత బాగుందో, సూపర్ ఉంది కదా. ఈ నది చాలా బాగుంది. అండ్ ఇది టెంపుల్ కూడా ఇక్కడే ఉంది, మన టెంపుల్ చూడండి. టెంపుల్ అయితే చాలా బాగుంటుంది.
సో వచ్చేసాం మనం ఇప్పుడు టెంపుల్ దగ్గరికి వచ్చేసాం. ఇక్కడ చూడండి, మీరు బాగా గమనిస్తే మనకు టెంపుల్ దగ్గరికి చూస్తే అక్కడ ఒక ఆనే ఎంట్రన్స్ దగ్గర ఒక ఆనే అంటే ఒక మెన్ ఫిష్ని పట్టుకొని వెళ్తున్నట్టుగా ఉంటుంది. అండ్ మనం టెంపుల్ లోపలికి అయితే వచ్చేసాము. ఇంక ఇక్కడ చూడండి ఎంతమంది పబ్లిక్ ఉన్నారో, చాలా ఎక్కువ పబ్లిక్ ఉన్నారు. ఇక్కడ అమ్మవారి తల్లికి బోనం అండ్ శాఖ సమర్పిస్తారన్నమాట. అండ్ మేము బయటి నుంచి దర్శనం చేసుకున్నాము, ఎందుకంటే లోపలికి వెళ్ళే టైం మాకు లేదు, చాలామంది పబ్లిక్ ఉన్నారు కాబట్టి బయట నుంచి దర్శనం చేసుకున్నాము. అండ్ మేము ఇంకా మా పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళాలి కాబట్టి ఇక్కడ బయట నుంచి దర్శనం చేసుకున్నాం. అండ్ ఇదే మన మెయిన్ ఎంట్రన్స్ టు అలియాబాద్. అలియాబాద్కి మెయిన్ ఎంట్రన్స్ ఇదో కాదో తెలియదు, కానీ మేము మాత్రం ఇక్కడికి వస్తే పక్కా ఈ టెంపుల్ని విజిట్ చేస్తాము, అంత బాగుంటుంది టెంపుల్. అరే రే, టెంపుల్ నేమ్ చెప్పడం మర్చిపోయాను కదా, రత్నాలయం. చాలా బాగుంటుంది. లోపల ఒక చిన్న పార్క్ కూడా ఉంటుంది, కానీ టెంపుల్ మాత్రం చాలా బాగుంటుంది. మీరు ఈ టెంపుల్ని కూడా పక్కా విజిట్ చేయండి. ఒకవేళ మీకు ఈ టెంపుల్ తెలిసి అయితే కామెంట్ బాక్స్లో ఎస్ అని కామెంట్ చేయండి. అండ్ మా వీడియోకి ఒక చిన్న లైక్ వేసుకోండి. ఇంకా ఇది అలియాబాద్ అన్నమాట. ఇదే మా పిన్ని వాళ్ళ ఊరు. సో ఏంటి పండుగ స్టార్ట్ అయిపోయిందేమో అన్నారు కదా, మళ్ళీ ఏంటి ఒక్కరు కూడా బోనం ఎత్తుతున్నట్టు కనిపించట్లేదు అనుకుంటున్నారా? మా పిన్ని వాళ్ళ ఇంటి దగ్గర బోనం సాయంత్రం లేదా మధ్యాహ్నం ఎక్కువగా సమర్పిస్తారంట. మెయిన్లీ సాయంత్రం చాలామంది సమర్పిస్తారంట, అందుకే మార్నింగ్ ఇంత పబ్లిక్ లేరన్న. ఇంకా మా పిన్ని వాళ్ళు ఎప్పుడు సమర్పిస్తారో కూడా చూసేయండి. ఇంకా మా పిన్ని వాళ్ళ ఇంటికి వచ్చేసాం. We are very excited. ఇంకా మా అక్క వాళ్ళతో చాలా బాగా ఆడుకుంటాము. ఇంకా మా పిన్ని వాళ్ళ ఇల్లు అయితే పైన ఉంటుంది, మేము పైకి వెళ్ళిపోతున్నాం. ఏ పైకి వచ్చేసాము. ఇంకా మా ఫ్యామిలీ మెంబర్స్ని కూడా పరిచయం చేస్తాను రండి. ఈవిడ నాకు చెల్లి అవుతుందన్నమాట, అక్షిత. హైట్ పెరిగిపోయింది, నేను మాత్రం పొట్టిగానే ఉన్నాను. ఈమె మా అక్క అక్షర అన్నమాట. ఈవిడ మా పిన్ని సంధ్య. అండ్ మా ఫ్యామిలీ మెంబర్స్ని కూడా పరిచయం చేస్తాను రండి.
ఇంకా మా డాడీ మీకు తెలిసిందే. ఇంకా మా నానమ్మ, నేను హాయ్ చెప్పమంటున్నాను. చూడండి ఎంత క్యూట్గా హాయ్ చెప్తుందో మా నానమ్మ. అండ్ మా బాబాయ్ అన్నమాట, పేరు శివ. సో వీళ్ళే మా ఫ్యామిలీ మెంబర్స్. ఇంకా చూడండి బోనాలు ఎలా సమర్పిస్తారో మా మమ్మీ. ఇక్కడ మా మమ్మీ అండ్ మా పిన్ని కలిసి బోనం చేస్తున్నారు. ఇక్కడ ముందు నూనె పూసారు, కుండకి నూనె పూసి తర్వాత పసుపు వేస్తున్నారు. జల్లెడ పట్టి వేస్తే రావట్లేదని చెప్పేసి చేత్తో వేస్తున్నారు. మా పిన్ని వేస్తుంది, మా మమ్మీ అలా తిప్పుతూ ఉంది కుండని. మీలో ఎంతమందికి బోనం కుండ చేయడం వచ్చో కామెంట్ బాక్స్లో ఎస్ అని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చూడండి మా మమ్మీ అండ్ here మా పిన్ని. ఇంకా ఎక్కువ ఎల్లోయిష్ కావడానికి ఎక్కువ పసుపు వేసేస్తున్నారు. కానీ పాట్ ఎంత కలర్ఫుల్గా ఉంటే అంత బ్యూటిఫుల్గా ఉంటుంది. సో ఇక్కడ బ్యాక్ సైడ్ వేస్తున్నారు. మా చిన్న చూడండి ఎంత బాగుందో. అండ్ మేము.